వాక్యాన్ని ఏం చేశారు? బిట్లు బిట్లు చేసి వాడుకుంటున్నారు. వాళ్ళకి ఎంత అవసరమో అంతవరకే తీసుకుంటారు ప్రియులారా. బోధించేవాడు అలాగే చేస్తున్నాడు ప్రియులారా. ఆ బోధలు విన్న విశ్వాసులు కూడా అంతకంటే ఎక్కువ తెలివి పొంది వాళ్ళు కూడా అంతే చేస్తున్నారు. కానీ మనం చివరి వరకు వెళితే దీని టేస్ట్ ఏంటో మనకు అప్పుడు తెలుస్తుంది. వాక్యం సెలవిస్తుంది, అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము. ఏం చేస్తున్నాడు? తాగుతున్నాడా? తింటున్నాడా? విగ్రహారాధన చేస్తున్నాడా? అన్యాచారాలు చేస్తున్నాడా? వ్యభిచారం చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు? చేసుకునేవన్నీ ఫుల్గా చేసుకుని అంటాడు. ఏ కానీ ఫుల్గా చెయ్యి, రచ్చ రచ్చగా. నీకెంత దమ్ముందో, ఎంత ఎంత శక్తి ఉందో. కానీ బైబిలే చెప్తానండి, నేను చెప్పడం కాదు, బైబిలే చెప్తాను. దేవుని బిడ్డలారా, అదే సమయంలో నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండని. నీతిమంతులారా, నా దేవుని జ్ఞాపకాలలో మీరున్నారు. మీ ఉపవాసాలు, మీ ప్రార్థన, మీ కన్నీరు, దేవుని కొరకు మీరు ఏం నష్టపోయాము, ఇలా దేవుని కొరకు ఎక్కడ మనం బాధపడ్డామో, నిందించబడ్డామో, శోధించబడ్డామో, దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీతిమంతుడని ఇంకా నీతిమంతుడుగానే ఉండనిమ్ము. కానీ ఒక విషయం మీరు మర్చిపోవద్దు, అటు అన్యాయం చేసే వాళ్ళైనా, ఇటు అపవిత్రంగా జీవించే వాళ్ళైనా, ఇటు నీతిగా భక్తిగా బ్రతికే వాళ్ళైనా ఒక్క సంగతి మాత్రం మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. అంటే ఎవరి కొరకు వస్తున్నాను? నీతిమంతులకే నీతిమంతుల కొరకే వస్తున్నానని అనుకోవద్దు. అపవిత్రుల కొరకు కూడా వస్తున్నాను, అన్యాయం చేసే వాళ్ళ కొరకు కూడా వస్తున్నాను. నేను తమ శరీరాలను అపవిత్రపరుచుకునే వాళ్ళ కొరకు వస్తున్నాను. నేను రహస్యంగా జారిపోయే వాళ్ళ కొరకు వస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను వస్తున్నాను. కాబట్టి నేను ఎందుకు వస్తున్నాను అంటే వాని వాని క్రియల చొప్పున, అంటే అన్యాయస్తుడి క్రియ అన్యాయస్తుడి క్రియలు నా దగ్గర ఉన్నాయి, అపవిత్రుల క్రియలు నా దగ్గర ఉన్నాయి, నీతిమంతుల క్రియలు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఆల్రెడీ నీకు ఆల్రెడీ చెక్ పెట్టేశాడు దేవుడు. చెప్పు, ఆల్రెడీ చెక్ పెట్టేశాడు. నీ వెనక నీకు కావాల్సింది దేవుడు సిద్ధపరిచాడు. నీతిలో ఉన్నావా, భక్తిలో ఉన్నావా, అపవిత్రంగా జీవిస్తున్నావా, లేకపోతే అన్యాయస్తుడవై జీవిస్తున్నావా, మోసగారిగా ఉన్నావా, అబద్ధికుడిగా ఉన్నావా, ఏం చేస్తున్నావా? ఆల్రెడీ నీ కొరకైనటువంటి జీతం నా దేవుడి దగ్గర సిద్ధంగా ఉంది. అయితే నేను త్వరగా రాబోతున్నాను. వచ్చినప్పుడు వాడి వాడి క్రియల చొప్పున ప్రతి వాడికి నేను ఆ జీతాన్ని అప్పగిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అప్పుడు ఆయన ఎదుట నిలబడగలిగేవాడెవడు, పడిపోయేవాడెవడు, తాలుకునేవాడెవడు, తట్టుకునేవాడెవడు అనే విషయం ప్రియులారా మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, ప్ర మహిమ కలిగిన ప్రభు రాకడలో మనం ఈ సంగతులన్నిటికీ కూడా ప్రియులారా ప్రతిఫలాన్ని మనం పొందగలం. దేవుని స్తోత్రం కలిగిన గాక. కాబట్టి మీరు మాట వింటే ప్రియులారా, బండ మీద కట్టిన ఇల్లు వలె ఈ లోకంలో మన కళ్ళు తెరిచి చూస్తే ఎన్నో పాపాలు ఉన్నాయి, నేరాలు ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎన్నో ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. అయితే వీటన్నిటి నుంచి తప్పి నిన్ను తప్పించేది ఎవరో తెలుసా? ఆయన నోటి మాటే. ఎవడి మనసులో దేవుని వాక్యం ఉంటుందో, ఎవడు హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంటుందో, ఎవడి ఆలోచనలో దేవుని యొక్క వాక్యం ఉంటుందో, ఎవడు దేవుని యొక్క వాక్యాన్ని ఒక ఎద్దు వలె నెమరేస్తాడో ప్రియులారా, ఎవడు దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమిస్తాడో, ఎవడు దేవుని యొక్క వాక్యాన్ని గ్రహిస్తాడో, గుర్తుపెట్టుకుంటాడో. అందుకే ఈ మధ్య ఎక్కడో కుటుంబ ప్రార్థనలో మేము కూడుకున్నప్పుడు ఒక భాగాన్ని నేను ప్రియులారా మన వాళ్లకు చూపించాను. నేను దేవుని ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఒకటో వచనములో ప్రియులారా ఒక అద్భుతమైనటువంటి మాట రాయబడి ఉంది. మీరు చూడండి, వారి దేవుని ధర్మశాస్త్రము, వారి దేవుని అంటే మీరు ఏ దేవుణ్ణి కలిగి ఉన్నారో మీ దేవుని యొక్క ధర్మశాస్త్రము వారి హృదయములలో ఉన్నది. ఎవరు హృదయములలోనైతే దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క ధర్మం ప్రియులారా వారి హృదయాలలో ఉన్నదో వారి అడుగులు జారవు అని బైబిల్లో రాయబడి. చెప్పండి, వారి అడుగులు జారవు. వారి అడుగులు ఎక్కడుంటాయి? క్రీస్తు అనే బండ మీద స్థిరంగా స్థాపించబడతాయి ప్రియులారా.